రైట్, ఒకసారి గోపాల్ శర్మ గారి దగ్గరికి వెళ్దాం. గోపాల్ శర్మ గారు, ఇది వాళ్ళు ఏంటంటే రెండు వేల ఇరవై ఆరులో ఈ వైమానిక దళం ఏర్పాటు, అంటే వచ్చే ఏడాది ఏర్పాటు చేయబోతున్నారు. కశ్మీరు, గిల్గిత్, బాల్టిస్తాన్తో సహా మరికొన్ని ప్రావిన్సుల్ని వాళ్ళ ఆధీనంలోకి తీసుకురావటం. అంటే కంట్లో నలుసు, పంటి కింద రాయి, చెవిలో జోరీగా, కాలి కింద రా మళ్ళీ ఒక ముళ్ళు లాగానే ఇవాళ టీ ఈ టీటీపీ తెహరీక్ తాలిబాన్ పాకిస్తాన్ వ్యవహరిస్తోంది. దీని వెనక ఖచ్చితంగా రా అనే మాట వాళ్ళు వాడుతున్నారు, కానీ ఒక రా ఒక్కటే అయి ఉండకపోవచ్చు, డీప్ స్టేట్ కూడా ఉండొచ్చుగా.
యా, అంటే డెఫినెట్గా any country to safeguard their interest ఇట్లాంటి స్ట్రాటజీస్ చేస్తారు, రా కూడా చేస్తారు అనటంలో అంటే హండ్రెడ్ పర్సెంట్ రా ఉందా లేదా we cannot say right now. But ఏ ప్రతి దేశం కూడా వాళ్ళ యొక్క బార్డర్ సేఫ్ గార్డ్ చేసుకోవాలన్నప్పుడు ఇట్లాంటి అంతర్గత శత్రువులు, ఒక మొన్న దురంధర్ పిక్చర్లో ఒక డైలాగ్ చూస్తాం, హమారే దుష్మన్ పాకిస్తాన్ మే నయ్యే హిందుస్థాన్ మే అని ఒక డైలాగ్ కొడతాడు. సో ఇట్లాంటివన్నీ కూడా సేఫ్ గార్డ్ చేసుకోవాలనుకుంటే మనం ఇట్లాంటి స్ట్రాటజీస్ చేస్తాం, తప్పు లేదు. బట్ నాకే నాకేమనిపిస్తుంది అంటే ఎప్పుడైతే అమెరికాలో ఈ ట్రంప్ యొక్క నీతి వల్ల అక్కడ ఆర్థికంగా నష్టపోయి తర్వాత అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిన తర్వాత ఆయన తప్పులు కప్పిపుచ్చుకోవటానికి ఇతర దేశాలలో అన్రెస్ట్ క్రియేట్ చేయటానికి కూడా డీప్ స్టేట్ చేస్తుందేమో అని కూడా భావించవచ్చు మనం.
Right.
There must be definitely a deep state strategy ఉండొచ్చు, ట్రంప్ స్ట్రాటజీస్ ఉండొచ్చు. బట్ ఒక వైమానిక స్థావరం ఏర్పరచుకోవాలంటే చాలా కష్టం అది. అంత ఆ లోకల్ గవర్నమెంట్ సపోర్ట్ కావాలి, కొన్ని సంవత్సరాలు పడుతుంది కదా ఆ వైమానిక స్థావరం ఏర్పాటు. రన్వేస్ ఉండాలి, అవే టెక్నికల్ సపోర్ట్ ఉండాలి. ఇవన్నీ కాకుండా ఒకటేసారి వైమానిక స్థావరం ఏర్పరచుకుంటుంది అనేది I don't think it is possible in short period of time. But however వాళ్ళు ఏమన్నా చేయగలుగుతారు. వాళ్ళు చైనాతో కలుస్తారు పాకిస్తాన్ వాళ్ళు. ఎప్పుడైతే మనము ఆయిల్ రష్యా నుంచి కొని డాలర్స్లో కాదు రూబుల్స్లో కొంటామని అన్నప్పుడు అప్పటి నుంచే ఆయన ట్రంప్ గారు ఆయన మైండ్ ఇదైపోయి ఆయన ఏదో ఒకటి విధంగా ఇండియాలో అన్రెస్ట్ క్రియేట్ చేయాలని టారిఫ్స్ ఇవన్నీ కూడా ఆయన వేయటం జరుగుతూ ఉంది. So definitely there may be రా, there may be deep state, there may be American వాళ్ళ స్ట్రాటజీస్ అనుకోవచ్చు. ఏదైనా కూడా ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు మనం చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే సిలిగుడి కారిడార్ అనేది అక్కడ చాలా నెక్ ఇది ఉంటుంది. అక్కడ లెఫ్ట్కేమో నేపాల్, అటు పోతే భూటాను, ఇటు పోతే బంగ్లాదేశ్ ఉంటుంది. సో వాటన్నిటిని కూడా కాపాడుకుంటూ మనము శత్రు దేశాలు వాళ్ళు ఏమేం చేస్తున్నారు అనేది మన రా ఎప్పటికీ కనిపెడుతుంది, మన ఇంటెలిజెన్స్ అక్కడ పనిచేస్తుంది. కాబట్టి definitely there is a threat from ఆ వైమానిక స్థావరాలు ఎవరు ఏర్పరచుకున్నా రేపొద్దున పాకిస్తాన్ వాళ్ళు కూడా, వాళ్ళ ఐఎస్ఐ వాళ్ళు కూడా వాడుకోవచ్చు కదా దాన్ని, వీళ్ళని బెదిరించి. ఏదేమైనా కొంచెం మనము కేర్ఫుల్గానే ఉండాల్సి వస్తుంది.
రైట్. ఒకసారి కోటేశ్వరరావు గారు, కోటేశ్వరరావు గారు, ఖైబర్ పఖ్తూన్ఖ్వా, బలూచిస్తాన్ ప్రావిన్సెస్ కూడా ఈ తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ విస్తరించింది. ఓ మాటకొస్తే అసలు బలూచిస్తాన్లో ఎంటర్ అవ్వాలంటే పాకిస్తాన్ ఆర్మీ భయపడుతోంది, వెళ్ళిన వాడిని వెళ్ళినట్టు కాల్చి చంపేస్తున్నారు బలూచీలు. సో ఇటు దాంతో బలూచిస్తాను, ఖైబర్ పఖ్తూన్ఖ్వా వాళ్ళు సైకలాజికల్గా వాళ్ళు they have disassociated themselves from Pakistan. అది స్పష్టంగా వాళ్ళ రూల్, పాకిస్తాన్ రూల్ లేదు, ఆ ట్రైబ్సే అక్కడ వాళ్ళని పరిపాలించుకున్నట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇది ఒక ఆందోళనకరమైన పరిణామం. వాళ్ళు ఏదో ఈ ఎయిర్ బేస్ ఒకటి ఏర్పాటు చేసుకుంటాం అని చెప్పడం. ఉగ్రవాద సంస్థలు ఎయిర్ బేస్లు ఏర్పాటు చేసుకుంటే ఇవాళకి మనకు ఇక్కడి నుంచి చూడటానికి, భారతదేశం కిటికీలో చూడటానికి సమ్మగానే ఉంటుంది. రేపొద్దున అది ఇక్కడ దాకా కూడా రావచ్చు కదా, నమ్మలేం కదా. టెర్రరిస్ట్ సై సైకాలజీ అది అమీబా లాంటిది, ఒక చోట నక్కితే రెండో వైపు విస్తరిస్తుంది. ఏమంటారు?
ఇప్పుడు టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ ఎయిర్ బేస్ అనేటువంటిది.